ఎండాకాలంలో నీటి ఎద్దడి లేకుండా బోర్స్ ను పునరుద్ధరించమని నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా డివిజన్లోని సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకునేందుకు స్థానిక కార్పొరేటర్ ఉద్దంటి సునీతతో కలిసి 1వ డివిజన్ ప్రాంతంలో గల మధురానగర్ పప్పుల mill centre, railway track area, Gunadala నుండి రామవరప్పాడు వెళ్లే service road, Carmel Nagar, VMC employees colony పరిసర ప్రాంతాలన్నీ పర్యటించి పరిశీలించారు. నగర పర్యటనలో భాగంగా విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర గురువారం 1వ డివిజన్లో ఉన్న సమస్యలను మొత్తం తెలుసుకుని ఆ సమస్యలు ఉన్న ప్రాంతాలకు వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించి సమస్యలను వెంటనే పరిష్కరించవలసిందిగా అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ, దోమల సమస్యలను తెలుపగా అధికారులు ఆ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. VMC employees colony పర్యటించి ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని, రోడ్లను, స్ట్రీట్ లైట్లను తదితర మౌలిక వసతులు అన్నీ కల్పించి 6 నెలల్లో ఆ కాలనీ అభివృద్ధి పరిచేటట్టు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.